Welcome to G K News nine. Shri Swayambhu Venkateswara Swamy వారి హనుమాన్ దేవాలయాల ట్రస్ట్ కమిటీ ఆధ్వర్యంలో జాతీయ సాహిత్య పరిషత్ కరీంనగర్ వారు తపోభూమిగా వెలసిల్లుతున్న కరీంనగర్ జిల్లాలోని కొత్తపల్లి హవేలీ వెంకటేశ్వర స్వామి వారి వసంతోత్సవాల సందర్భంగా కవి పండిత సత్కారం మరియు కవి సమ్మేళనం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ప్రధాన వ్యక్తిగా పూర్వ జాతీయ అధ్యక్షులు, అఖిల భారతీయ సాహిత్య పరిషత్ ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి, గౌరవ అతిథులుగా అవధాని, ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ గండ్ర లక్ష్మణరావు, చైర్మన్ ప్రజ్ఞా భారతి మరియు దంత వైద్య నిపుణులు డాక్టర్ లెక్కల రాజభాస్కర్ రెడ్డి, ఆత్మీయ అతిథులుగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ సాహిత్య పరిషత్ వడ్లూరి ఆంజనేయ రాజు, దేవాలయ కమిటీ అధ్యక్షులు నరహరి నారాయణ రెడ్డి, దేవాలయ కమిటీ సభ్యులు బండా గోపాల్ రెడ్డి, సభ అధ్యక్షులుగా కరీంనగర్ అధ్యక్షులు జాతీయ సాహిత్య పరిషత్ గాజుల రవీందర్, జాతీయ సాహిత్య పరిషత్ ప్రధాన కార్యదర్శి నంది శ్రీనివాస్, ఆహ్వాన కమిటీ సభ్యులు స్తంభం కాడి గంగాధర్, ముత్తినేని శ్రీనివాస్, జిఎం గారు శ్రీనివాస్, గంగుల శ్రీకర్, అనంతోజు పద్మశ్రీతో పాటు సుమారు వంద నుండి నూట యాభై మంది వరకు కవులు, పండితులు తదితరులు పాల్గొన్నారు.
చిన్న గుట్టలో వెలసిన శ్రీనివాస అనే విధంగా ఇక్కడ స్వామిని తలుచుకునేటటువంటి అవకాశం కలిగింది.
రూపాయలు ఇస్తున్నారు. అప్పుడు పదివేల రూపాయలు అంటే వంద రూపాయలకు తొంభై రూపాయలకు తులం కావచ్చు. ఆ పదివేలు ఇప్పుడు ఎంత అవుతుందో లెక్క పెట్టుకోండి.
నమో వెంకటేశాయ అనేటటువంటి విధంగా ఎక్కడైతే మనం తిరుమలలో నమస్కారం చేసుకుంటున్నామో స్వామి అంతటా వెలిసినటువంటి వాడు.
అది మొత్తం ఎదురుగా ఉన్న నాకు నాలుగైదు ఎకరాల భూమిలో తడకల పరిగెత్త వేసి భోజనాలు పెట్టినారు. మేము అందరూ భోజనాలు చేసినాం రాత్రి, అందరం పిల్లలం కదా. రాత్రి ఇక్కడ ఎక్కడో పడుకున్నాం, మళ్ళీ తెల్లవారి స్కూల్ టైంకి పోయినాం.
కాబట్టి ఇక్కడ ఈ సచ్చిదానంద ఆశ్రమం సమీపంలో ఉన్నటువంటి చిన్న గుట్ట అసలు ఇదే మొట్టమొదలు వెలిసింది.
అది నేను చూసి నా జ్ఞాపకం ఇప్పటికి కూడా ఉంది, నాకు ఇంకా పచ్చిగానే ఉంది.
తర్వాత ఆశ్రమం వచ్చింది.
ఆ తర్వాత చిదానంద మహాసభలు పెడుతున్నప్పుడు కూడా వెంకటరెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు జగ్గారెడ్డి గారు, ఇంకొంతమంది చాలామంది నిర్వాహక బృందం ఉన్నారు, రవీందర్ గారు,
ఆశ్రమంలోకి భక్తులు వస్తారు. ఆ విధంగా కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ అనేక కార్యక్రమాలు స్వాముల చేత జరిగాయి. అందులో దివ్యజీవన సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి సందర్భంగా ఋషికేశ్ నుంచి వచ్చినటువంటి పద్మనాభానంద స్వామి తదితరులు ఇక్కడ ఉపదేశాలు ఇచ్చారు, మంత్రదీక్ష కూడా ఇచ్చారు.
నా జనార్దన్ రెడ్డి గారు, వీరందరూ చాలా పెద్ద సమ్మేళనం నిర్వహించుకున్నారు చిదానంద స్వామీజీ సందర్భంగా.
ఆ కారణంగా అంతటా కూడా కరీంనగరం చుట్టూరా ఒక గొప్ప సంచలనాత్మకంగా దేశము, ధర్మము, జాతి, సంస్కృతి అనేటటువంటి అంశాలన్నీ కూడా వ్యాపించాయి.
అప్పుడు కూడా వచ్చి ఇక్కడ నేను పాల్గొన్నాను. చాలా రెండు సార్లు కొన్నిసార్లు ఈ ఆశ్రమానికి, రామాలయానికి కూడా వచ్చి వెళ్ళినాను. కానీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ నరసింహస్వామి ఆలయం ఉంది మన వెనుక పైన గుట్ట మీద, చాలా దొరికితే బండ నుంచి వంగి ఇట్లా పోతే కనపడుతుంది చిన్న నరసింహస్వామి ఆలయం.
అంటే ఎప్పుడో వెలిసినటువంటి ఒక దైవము ఎందుకు వికసించలేకపోయింది, ఎందుకు పునరుద్ధరణ జరగలేకపోయింది అని అంటే దానికి అనేక కారణాలు ఉంటాయి.
అక్కడ ఆలయం కట్టుకున్నారు, అక్కడ కూడా ఇంకా కాలేదు బహుశా.
దేశం విషయంలో కూడా అంతే. ఒకప్పుడు జగద్గురువుగా ఉన్నటువంటి భారతదేశం ఎందుకు ప్రపంచానికి మార్గదర్శనం చేయలేకపోయింది అంటే మనల్ని మనం పరిపాలించుకోలేదు కాబట్టి.
అది కడుతుంటే మన గంగుల కమలాకర్ గారు అది ఉద్ఘాటన చేశారు. ఇది రాజభాస్కర్ రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి దీన్ని పెద్దగా చేసినారు.
ఎవరో వచ్చి పరిపాలించారు, దాని కారణంగా మనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు బయటకు రాలేకపోయాయి.
ఇవాళ ఇక్కడికి కవి పండితులను ఇవ్వడు అంటే వెంకటేశ్వర స్వామికి చేసే షోడశోపచారాలలో సంగీతము, సాహిత్యము, శిల్పము, మంత్రము, నృత్యము, ఇవన్నీ ఉపచారాలు.
ఇవాళ ఓ పండుగ, ఆ పండుగకు సంబంధించిన ఒక పరమార్థం అనేటటువంటిది మన కళ్ళ ముందు ఉన్నది కాబట్టి మనలో ఒక చైతన్యం అనేటటువంటిది కలుగుతుంది. అంటే సృజన శక్తి అంటాం, ఒక Will power, ఒక క్రియేటివిటీ, ఈ రెండు కూడా.
అట్లా ఇవాళ మనందరి చేత వెంకటేశ్వర స్వామికి ఒక కవితోపచారం, సాహిత్యోపచారం చేస్తున్నారు అని.
అంటే ఒక ఆత్మశక్తి, ఒక సృజన శక్తి అనేది మనిషిలో నిర్మాణం కావాలి అని అంటే దైవీ శక్తి కావాలని కోరుకుంటాం. ఆ దైవీ శక్తి ఎక్కడున్నది అంటే ఈ స్వామిలో ఉంది. జనతా జనార్దనులో దీనిని నిర్మాణం చేయాలి.
పెద్ద గుట్టపైకి వృద్ధులు రారని పనిలో పని కలుగుతుంది.
అందుకొరకని చెప్పేసి ఇక్కడ ఈ కొత్తపల్లి, ఈ చిన్నగుట్ట, ఇక్కడ వెలిసినటువంటి స్వామి సన్నిధిలో ఇక్కడి ఈ కార్యక్రమాలలో ప్రజ్ఞాభారతి కానీ, జాతీయ సాహిత్య పరిషత్ కానీ, ఇతర కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నటువంటి పెద్దలు అందరూ కలిసి ఏర్పాటు చేసినటువంటి శ్రీరామనవమి సందర్భంగా ఏర్పాటు చేసుకునే సన్నివేశంలో మనం ఏంటి, మన పూర్వీకులు ఎవరు, మన ధర్మం ఏంటి, మన సా గ్రంథాలు ఏంటి, మనకేమని బోధిస్తున్నాయి, అందరిలో దైవాన్ని చూడమని చెప్తుంది.
పెద్ద గుట్టపైకి వృద్ధులు రారని చిన్న గుట్టపైన చేరినావు. పెద్ద గుట్టపైకి వృద్ధులు రారని మామూలు గుర్తుపెట్టుకోవాలి. చిన్న గుట్టపైకి చేరినావు. ముఖ చిన్నదైన కొండంత మనసున్న వెంకటేశ నీకు వేయి స్తుతులు.
అంటే సనాతన ధర్మం ఏదైనా కానీ ఈ పిపీలికాది బ్రహ్మ పర్యంతం అంటే చీమ నుంచి ఏనుగు వరకు ఉన్నటువంటి సర్వే సర్వత్రా అందరిలో దైవం ఉన్నాడు అనే ఈ భావన ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు హెచ్చుతగ్గులు అనేటివి సామాజిక జీవితంలో ఉండవు.
సచ్చిదానందులిచట ఆశ్రమము నడిపే, సచ్చిదానందులిచట ఆశ్రమము నడిపే
కాబట్టి అలాంటి బోధ చేసినటువంటి ఏ తత్వమైతే ఉందో అది దేవాలయాల ద్వారా బాగా ప్రచారమైంది ఒక కాలంలో.
అఖిల భారత సాధు సత్సంగమయ్యే, అఖిల భారత సాధు సత్సంగమయ్యే పుణ్యమగు భూమి ఇది అని మురిసిపోయి, పుణ్యమగు భూమి ఇది అని మురిసిపోయి వచ్చితివ వెంకటేశ్వర వందనములు.
అది ఆగిపోయినటువంటి సందర్భంగా మళ్ళీ ఈ జాతి పునర్జాగరణం కావాలి అనేటటువంటి ఆలోచనతో చేసుకున్నటువంటి వాటిల్లో ఈ శ్రీరామనవమి సందర్భంగా అంటే ఒకరోజు ముందో తర్వాత జరుపుకునేటటువంటి వీటిల్లో పది మంది కవులు కలిసి అక్షరార్చనం చేయడం ఇక్కడ అంటే దేవుని యొక్క ఆ, పేరు ముందు ఉన్నా కానీ సమాజంలో ఆ దివ్య భావనను వ్యాపింపజేయడం.
ఇక్కడ
అంటే వ్యక్తి వ్యక్తిలో ఈ దివ్య భావన వ్యాపించినట్టయితే ఒకరెక్కువ ఒకరు తక్కువ కాదు అనేటటువంటి ఆలోచన వస్తుంది.
సాధు సమ్మేళనం లాగా ఆశ్రమం కూడా చాలా కాలం నడిచింది.
ఆ సమానత్వం భగవంతుడు మనకిచ్చాడు.
చాలా మంది ఇందాక మన అను శ్రీనివాస్ చెప్పినారు, చాలా మంది గొప్ప వాళ్ళు ఇక్కడ తపస్సులు ఇవన్నీ చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఆత్మవత్ సర్వభూతాని అనేటటువంటిది చాలా ముఖ్యంగా మనం చెప్పుకునేది. భగవద్గీతలో కూడా ఇదే విషయం మనం చెప్పుకుంటాం.
అట్లా వెంకటేశ్వర స్వామిని ఇక్కడ చిన్నది పెద్దది అని ఏమీ అనుకోకుండా ఈ చిన్న గుట్ట మీదకి వస్తున్నారు.
ఏమిటి అని అంటే ఈశ్వర సర్వభూతానాం హృద్దేశ అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయా అని.
పేద గుడిసెలో పరిచిన వెలుగులట్లు, పేద గుడిసెలో వెలుగులు పరిచినట్లు
అంటే పరమాత్మ అన్ని ప్రాణుల్లో కూడా సమానంగా ఉన్నాడు అనేది. ఈ భావన ఎప్పుడైతే కలుగుతుందో అందరిలో ఒక దివ్యమైనటువంటి శక్తి వస్తుంది. కాబట్టి మనం మనల్ని పునరుద్ధరించుకోవాలి, మన దేవాలయాల్ని పునరుద్ధరించుకోవాలి, మన సంస్కృతిని పునరుద్ధరించుకోవాలి.
చిన్న గుట్టపై వెలసిన శ్రీనివాస, చిన్న గుట్టపై పరచిన శ్రీనివాస, ఏడు కొండల నీ వెంక ఉండి ముందుండి, ఏడు కొండల నీ ఉండి ఏలుతుంది పేద గుడిసెలో పరచిన వెలుగులట్లు చిన్న గుట్టపై చేరిన శ్రీనివాస, వందనములివే నీకు వెంకటేశ, వందనములు వందనములివే నీకు శ్రీనివాస, వేయి వందనములు నీకు వెంకటేశ.
మనమంతా ఒక్కటి అనే ఒక ఏకాత్మ భావన నిర్మాణం కావాలి. దీని ద్వారా కలిగేటటువంటి ఏకాత్మ భావనతోటి ఒక శక్తి వస్తుంది. ఈ దేశం మీద, ఈ ధర్మం మీద, జాతి మీద, సంస్కృతి మీద ఏ దాడులు జరిగినా కానీ దాన్ని ఎదుర్కొనేటటువంటి సత్తా, శక్తి, సామర్థ్యం, ధైర్యం, ఉత్సాహం ఇవన్నీ కలుగుతాయి. అంటే అందరం ఒక్కటి అనేటటువంటి భావన కలిగినటువంటి సందర్భంగా దైవం ఆ విధంగా అందరం ఒకటే అనేది కలిగిస్తుంది. అందుకే శ్రీ శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద. అంటే ఆ సంకటాలని దూరం చేయడానికి మనకు శక్తినిచ్చేది వెంకటరమణుడు.
ఎక్కడ పోతున్నదండి.
ఆ దైవ శక్తి మనకు రావాలి అని ఈ మానవ శక్తికి దైవీ శక్తి తోడైనట్టయితే మనము గొప్ప కార్యాలు చేస్తామని హిమాలయాల నుంచి హిందూ మహాసముద్రం వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఉన్నటువంటి ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు అంతటా కూడా ఒకే శక్తి, అది భారతీయ జనశక్తి అనేటటువంటి భావన కలగాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమంలో ఈ చిన్నగుట్ట మీద వెలిసినటువంటి శ్రీనివాసుని ఒక ఆధారంగా తీసుకొని మనం ఈ ఆలోచనలన్నీ చేస్తున్నాం.
వేయి వందనములివే శ్రీ వెంకటేశ అని వాళ్ళ వెంకటేశ్వర స్వామి చిన్నగుట్ట మీదకి వచ్చినారు. చాలా చోట్ల వస్తున్నారు. చాలా చోట్ల ఇందాక మన రామకృష్ణ గారు చెప్పినట్టు మీరు గుట్టల మీద ఉన్నారు. దేవుడు ఏ గుట్ట మీద కూర్చుంటాడో ఆ గుట్ట మాత్రమే కాపాడబడుతుంది. లేకపోతే గుట్టలను కూడా మనుషులు ఉంచరు. దేవుడు గుట్టల మీద ఎందుకున్నాడని మనకు చాలా కోపం వచ్చేది.
ఎందుకంటే ఏదో ఒక ఆధారం కావాలి. అందుకొరకు శ్రీరామనవమి అనేది మనందరినీ కలిపింది.
అంత గుట్ట మీద ఎందుకున్నాడు ఆయన, ఎక్కడం కష్టము, పోవటం కష్టం, రావటం కష్టం, అక్కడ ఎందుకున్నాడు ఈయన అని మనకు కోపం వచ్చేది.
ఆ కలిపినటువంటి సందర్భంగా రాముణ్ణి స్మరిస్తూ రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ అనేటటువంటి ఆ శక్తిని, ఆ ధర్మాన్ని మాలో నింపు స్వామి అని కలియుగ దైవమైనటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అక్కడ తిరుమలలో వెలిశాడు, ఇక్కడ మన దగ్గర వెలిశాడు.
ఎందుకున్నాడో ఇప్పుడు తెలుస్తుంది. ఆయన అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ గుట్ట ఉన్నది. ఉద్ధరించమని ఒక మాట అన్నారు, మనల్ని పైకి తీసుకురావాలని ఒక మాట అన్నారు. ఇంకొకటి కూడా ఉన్నది, కష్టపడాలని కూడా ఉంది. ఎవరు కష్టపడతారో వాళ్ళు ఉద్ధరించబడతారు. అందుకని కొండ మీదకి పోవటం, గుట్ట మీదకి పోవటం అనేది కష్టమైనప్పుడు మాత్రమే అక్కడ ఆ దివ్య దర్శనానికి ఆనందాన్ని పొందుతారు.
వాటి రెండు ఒకటే. అక్కడి నుంచి ఇక్కడికి ధార ఇక్కడనే కాదండి, ఆ అమెరికాలో ఉండేటటువంటి ఆ స్వామి కూడా అక్కడ వెలిసి ఉన్నాడు.
అందుకని ముందు కష్టపడాలి, కష్టపడేటువంటి తత్వం ఉండాలి అని చెప్పడానికి ఆ గుట్టల మీద ఉండడం.
అందువల్ల ఎక్కడెక్కడ వెలిసి ఉన్నా కానీ అంతటా భగవంతుడు ఉన్నాడు, ఆయన మనకు మార్గం చూపిస్తాడు అనేటటువంటి ఉద్దేశంతో కవులు తాము అక్షరాల ద్వారా అర్చన చేశారు.
ఒకటి సమయం
ఈ భావాలు జనజీవితంలోకి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం ఇది.
వెంకటేశ్వర వచనములు అని, సింహగిరి వచనములు అని వచనాలలో దేవ దేవతలు స్తుతించినటువంటివి ఉన్నాయి.
దాని ద్వారా ఈ సందేశాన్ని స్వీకరిద్దాం. మనలో దివ్యాత్మ నిలిచేటటువంటి విధంగా ముందుకు సాగుదాం.
అట్లాంటి వాటిలో కొన్ని నేను వెంకటేశ్వర
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.